హాయ్ అండి. ఇంత బ్యూటిఫుల్ సారీస్ వస్తాయని అసలు ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు అండి. అంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. అది కూడా మనకు బడ్జెట్‌లో. సో, ఫస్ట్ అయితే సారీ డీటెయిల్స్‌కి వెళ్ళిపోదాం. ఫస్ట్ సారీ అండి. ఈ సారీ అయితే చాలా చాలా క్యూట్‌గా ఉంది. మంచి వైట్, అది కూడా ప్యూర్ వైట్ పైన మనకు పెద్ద పెద్ద ఫ్లవర్ ప్రింట్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచి రెడ్ కలర్‌లో చాలా చాలా ప్రెట్టీగా అనిపిస్తుంది. సో, ప్రైస్ కూడా జస్ట్ మనకు ఫోర్ థర్టీ ఫైవ్ అలా పడింది అండి. సో, లో బడ్జెట్‌లో చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూసినట్లయితే మనకు మంచి కాటన్ లెనిన్‌లో అయితే వస్తుంది. కంఫర్ట్‌కి మాత్రం చాలా బాగుంటుంది అండి. ఎవరికైనా కూడా చాలా ఈజీగా సెట్ అయిపోతుంది అండ్ చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. క్వాలిటీ వైజ్ మాత్రం గ్రేట్ క్వాలిటీ, చాలా నీట్గా ఉంది. సో పళ్ళులో చూసుకుంటే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ప్లెయిన్గా అయితే ఇచ్చేసారు. బార్డర్ దగ్గర ఏంటంటే సిల్వర్ షేన్ వచ్చింది అండి. సో బోత్ సైడ్స్ కూడా మనకు సేమ్ సిల్వర్ షేన్ వస్తుంది. అండ్ మనకు ఏదైతే ప్లెయిన్గా ఉందో ఆ ప్లెయిన్ పార్ట్ తర్వాత ఇలా ఫ్లవర్స్ థీమ్ అయితే ఇచ్చేసారు. మంచిగా ఫైవ్ ఫైవ్ ఫ్లవర్స్తో పెద్ద పెద్దగా ఇచ్చారు అండి. సారీ ఓవరాల్గా కూడా ఇలానే కవర్ చేశారు. చాలా చక్కగా కుదిరింది. డిజైన్ మాత్రం చాలా బాగుంది, యూనిక్గా అనిపిస్తుంది అండ్ బడ్జెట్లో వస్తుంది. చాలా చాలా క్యూట్గా ఉంది సారీ స్టైల్ చేసిన తర్వాత కూడా. సో బార్డర్స్ ఇంకా ఆ సిల్వర్ షేడ్లో రావడం వల్ల ఏంటంటే సారీ అనేది కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది, మరీ సింపుల్గా కాకుండా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ రెడ్ కలర్లో వచ్చేసి వైట్ కలర్ హైబిస్కా ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు అండి. చిన్న చిన్నగా ప్రింట్ అయితే వచ్చేసింది. రన్నింగ్ బార్డర్స్ వస్తుంది బోత్ సైడ్స్ కూడా. అండ్ ఈ సారీ కూడా most trending saree, nearly seventeen hundred rupees పడింది అండి. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్పేస్ సిల్క్లో వస్తుంది, క్రోష్ టైప్లో వస్తుంది అనమాట. సో సారీకి వచ్చిన ప్యాటర్న్ బాగుంది అండి. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చాలా చాలా నీట్గా ఇచ్చేసారు. మంచి ఫినిషింగ్ ఉంది. సో అక్కడ యూజ్ చేసిన థ్రెడ్స్ కానీ లేదంటే ఆ థీమ్ కానీ చాలా యూనిక్గా అనిపిస్తుంది మనకు. మగ్గం వర్క్ వేయించుకుంటే ఎలా ఉంటుందో అంత నీట్గా ఉందన్నమాట. వర్క్ మాత్రం చాలా చాలా క్యూట్గా ఉంది. సో ఫ్లవర్స్ దగ్గర ఏంటంటే పర్పుల్ కలర్ యూజ్ చేశారు. మిగతా అంతా మనకు మంచి సిల్వర్ జెరీ యూజ్ చేసి చక్కగా డిజైన్ చేశారు అండి. నీట్ స్కాలప్తోని ఎక్సలెంట్గా ఉంది. సారీలో మనకు పళ్ళు పాటు చూసుకుంటే ఇలా చిన్న చిన్నగా స్టార్ షేప్లో సిల్వర్ జెరీ యూజ్ చేసి బూటాస్ని అయితే ఇచ్చేసారు అండి. ఈ బూటీస్ ఏంటంటే మనకు పళ్ళు మొత్తం అంతా వస్తుంది. అలానే సారీకి డౌన్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడ కూడా మొత్తం అంతా వస్తుంది అండి. మంచి డబుల్ షేడ్ సారీ ఇది అయితే చాలా రేర్ కలర్. సో పైన చూసుకుంటే క్రీమ్ కలర్ వచ్చేసింది, డౌన్కి మంచి పర్పుల్ కలర్లో వచ్చింది అండి. సో లుక్ మాత్రం అద్దరిపోతుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసి దానిపైన స్టార్ షేప్లో చిన్న బుటీస్ని అయితే ఇచ్చేసారు అండి. లైక్ శారీలో ఏదైతే ప్యాటర్న్ ఉందో అదే ఇక్కడ కూడా ఇచ్చేసారు. అండ్ దీనికి బార్డర్స్ అంటూ ఏమీ లేదు, జస్ట్ కొంచెం బ్లంట్ టైప్లో వచ్చేసింది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ సారీ కూడా సూపర్గా అనిపిస్తుంది అండి. అసలుకి ఎంత క్యూట్గా ఉంటుంది అంటే బోర్డ్జెట్లో the best sari అండి ఇది. కొంచెం జిమ్మిచూ టైప్లో ఉంటుందన్నమాట. లుక్ మాత్రం అద్దరిపోయింది. బోర్డ్జెట్లో వస్తుంది. చాలా చాలా క్యూట్గా ఉంది. స్టైల్ చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అండి. చాలా స్మూతీగా ఉంటుంది. అసలు ఇట్లా పట్టుకుంటే అలా జారిపోతుంది అండి సారీ మాత్రం. నాకు చాలా నచ్చేసింది. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే పర్పుల్ కలర్ చూస్ చేసుకున్నాను. సో సారీ అంతా కూడా మనకు ప్లెయిన్గా వస్తుంది, బట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే బాగా షేన్ అవుతుంది. సో దీనికి మనకు లేస్ ప్యాటర్న్ కూడా యాడ్ చేశారు. అది కూడా చాలా బాగుంది. గోల్డ్ కలర్ యాడ్ చేశారు అండి. సో చూడడానికి మాత్రం లుక్స్ అద్దరిపోతుంది. అండ్ దీనికి మొత్తం ఈరోజు వీడియోలో ఎన్ని సారీస్ అయితే పెడుతున్నానో వాటి links అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయండి. ఓపెన్ చేసి కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే మీకు ఒకే లింక్ కనిపిస్తుంది, ఆల్ ప్రోడక్ట్ లింక్ అని. ఇమేజెస్ కాదు, జస్ట్ లింక్ కనిపిస్తుంది. లింక్ పైన క్లిక్ చేస్తే అప్పుడు ఇమేజెస్ అండ్ ప్రైజెస్ కనిపిస్తుంది. సో మీకు నచ్చిన దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా యాప్లో అయితే ఆ సారీ ఓపెన్ అయిపోతుంది అండి. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా మంచి కొంచెం షైనీ టైప్లో వచ్చేసింది. చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఆ బ్లౌజ్ని స్టైల్ చేస్తే మాత్రం నిజంగా దాన్ని స్టిచ్ చేయించుకొని వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది అండి సారీ లుక్ కూడా. అండ్ వన్ అదర్, ఇది నేను బాందిని ప్రింట్లో తీసుకున్నాను అండి. సారీ చాలా యూనిక్గా అనిపించి పిక్ చేసుకున్నాను. సో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అండి. మంచి ప్యాచ్ టైప్లో వస్తుంది. లైక్ కింద ఏదైతే మనకు వచ్చిన వర్క్ ఉందో ఆ జెరీ కానీ లేదంటే ప్రింట్ కానీ అంతా కూడా చాలా చక్కగా ఇచ్చేసారు. మనకు బార్డర్స్లో ఏంటంటే కొంచెం ప్యాచ్ లుక్ వస్తుంది అండి. అక్కడ మాత్రం ఆ ఎలిఫెంట్ థీమ్తో అయితే ఇచ్చేసారు. చాలా చక్కగా ఉంది ప్యాటర్న్ చూడండి, అసలు ఎంత క్యూట్గా అనిపిస్తుందో. అండ్ అక్కడ వచ్చిన గ్రీన్ కలర్ పైపింగ్ కూడా బార్డర్లో లాస్ట్ ఎడ్జ్లో చూడండి మంచి పైపింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దానివల్ల ఏంటంటే సారీ అనేది ఇంకా గ్రాండ్గా అనిపిస్తుంది. మిగతా సారీ అంతా కూడా ఇలా రెడ్ కలర్లో వచ్చేసి దానిపైన మనకు చిన్న చిన్న బుటీస్ని అయితే ఇచ్చేసారు. దానితో పాటు మొత్తం అంతా కూడా బాందిని ప్రింట్ విత్ మ్యాంగో బుటాస్ షేప్లో వచ్చేసింది అండి. చూడడానికి మాత్రం లుక్ అద్దరిపోతుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఫ్యాబ్రిక్ చూసినట్లయితే. సో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా ఒకే ప్యాటర్న్, ఈవెన్ పళ్ళు కూడా సేమ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. బ్లౌజ్ ఒకటి మనకు కాంట్రాస్ట్ లుక్లో వస్తుంది అండి. సో శారీలో ఏదైతే బార్డర్ ఉందో అదే రన్నింగ్లో వచ్చేస్తుంది హ్యాండ్స్కి. మిగతా పైన అంతా కూడా జస్ట్ మనకు బ్లంట్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసి ప్లెయిన్గా అయితే ఇచ్చేసారు. కొంచెం షైనీగా ఉంటుంది అండి బ్లౌజ్ మెటీరియల్ చూసినట్లయితే. సో నియర్లీ నైంటీ పాయింట్ దగ్గర దగ్గరగా ఉంటుంది అండి. లుక్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది కూడా ఒక సింపుల్ శారీ అండ్ చాలా క్యూట్గా ఉంటుంది శారీ అయితే. సో ఆల్మోస్ట్ ఇందులో చాలా కలర్స్ లాంచ్ చేశారు అండి. ఇది కొత్తగా లాంచ్ చేసిన కలర్. సో ఇందులో కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నియర్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. డెఫినెట్గా వర్త్ అండి. ఫోర్ ఫిఫ్టీకి హండ్రెడ్ పర్సెంట్ వర్త్. మంచి మోస్ట్ లుక్లో అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ చూసినట్లయితే. కాంట్రాస్ట్ లుక్లో మనకు ఇలా చక్కగా బాందిని ప్రింట్తోని పళ్ళు అయితే ప్రొవైడ్ చేశారు. సో మనకు బోత్ సైడ్స్ బార్డర్లో ఏంటంటే ఆ పళ్ళులో కానీ సారీకి డౌన్ పార్ట్లో కానీ పేపర్ మిర్రర్తోని కట్ వర్క్ అయితే ఇచ్చేసారు అండి. సో మిర్రర్తోని చాలా చక్కగా ఇచ్చేసారు. బోత్ సైడ్స్ బార్డర్స్ ఈక్వల్గా వస్తుంది అనమాట. పైన కానీ లేదంటే డౌన్లో కానీ ఈక్వల్ బార్డర్ సేమ్ మనకు మ్యాంగో బుటర్స్తోని బాందిని ప్రింట్ అయితే ప్రొవైడ్ చేశారు. మిగతా సారీ అంతా కూడా ఇలా చక్కగా ప్లెయిన్గా వచ్చేసి బాందిని ప్రింట్ అయితే వస్తుంది అండి. ఒకటి వైట్ కలర్, ఒకటి ఎల్లో కలర్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా కాంట్రాస్ట్ లుక్లో వచ్చేసి సేమ్ సెల్ఫ్ ప్యాటర్న్లో వస్తుంది. లుక్ మాత్రం అద్దరిపోయింది అండి. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ links డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఓకే, మరి అందరికీ కూడా బాయ్.